Hi అండి, చూసారండి నేను కరెక్ట్గా ఇదిగోండి వెళ్ళే దారి, ఇది వెళ్ళే దారి లోకల్ ట్రైన్లో ఎక్కాను కదా, ఇప్పుడు లోకల్ ట్రైన్లో ఉన్నాను నేను. చూడండి ఇక్కడ ట్రై ట్రైన్కి డ్రైవర్ లేడు, టీటీ లేడు, భలే వెళ్ళిపోతుంది. ఇక్కడంతా చూడండి సిస్టమ్ అంతా వెళ్తాయి అనుకుంటాను, చూపిస్తాను చూడండి. డ్రైవర్ లేడు లోపల, టీటీ లేడు, ఎవరి పనుల్లో వాళ్ళే ఉన్నారు. తాయక పడుకుపోతుంది. తాయి తమ్ముడు అయితే చాలా బిజీగా ఉన్నాడు ఫోన్లో. చూడండి డ్రైవర్ లేడు, అలాగే టీటీ లేడు, భలే వెళ్ళిపోతుంది. అండర్ గ్రౌండ్ ఇది. ఇదే కాకుండా వన్ టూ త్రీ కూడా ఉన్నాయి ఎంఆర్టీలు ఉంటాయి ఇక్కడ. చూసారు కదా, పక్కన తప్పుతాయని భయం కానీ భలే జీ జీ అని చక్కగా వెళ్ళిపోతుంది. ఇప్పుడు ఇటువైపు ఒక వే ఉంది, అటువైపు ఒక వే ఉంది, అలా కూడా తిరుగుతాయి అనుకుంటే ఉంటాయి కదా రూట్స్ ఏ వైపు ఎలా వెళ్ళాలి అలాగా. చూసారు కదా చక్కగా అండర్ గ్రౌండ్ లో కూడా ఎంత నీట్ గా ఉంది చూడండి, చెత్త లేకుండా ఉంది, చాలా నీట్ గా క్లీన్ గా ఉంది. ఎందుకంటే ఇక్కడ ట్రైన్ లోని ఎందుకంటే ఇక్కడ ఎంఆర్టీ ట్రైన్ లో కానీ రైల్వే స్టేషన్ లో కానీ తినడం కానీ వాటర్ తాగడం కానీ చేయకూడదని చేస్తే ఫైన్ అంట. ఎందుకంటే ఇక్కడ పెద్దగా చేసేస్తారేమో అనేసి ఇక్కడ అలా తినకూడదు, తాగకూడదు. ఏమన్నా సరే మనం రైల్వే స్టేషన్ బయటకు వెళ్ళిన తర్వాత తాగాలి, తినాలి. ట్రైన్ లో కూడా దాహం వచ్చినా కూడా మ్యాక్సిమం తాగకూడదని చెప్పారు మేడం, చెప్పారు మాకు చెప్పింది. ఓకేనా, సరే కదా. మళ్ళీ ఒక ఎంఆర్టీకి వచ్చాము. డ్రైవర్ లేని ట్రైన్, టీటీ లేని ట్రైన్. నాకైతే భలే ముచ్చటగా ఉంది. ఇక్కడ పోయి రావడం వచ్చిన తర్వాత ఇలాంటివన్నీ చూస్తే కొంచెం ఆనందం. ఓకే ఫ్రెండ్స్, మీకు అలాగే నచ్చినట్టయితే నా వీడియో లైక్, ముగ్గురు ముగ్గురు చెప్పి కామెంట్, అలాగే సబ్స్క్రైబ్. చూడండి తాయి పిల్లడు, ఆడికి కూడా విచిత్రంగా ఉన్నట్టుంది ట్రైన్ చూడడం. తెగ చూసేస్తున్నాడు ఆడు కూడా. ఆడికి ఇది కొత్త కాదు కానీ అయినా సరే చిన్నపిల్లడు కదా, ఆడికి ఒక విచిత్రం అన్నమాట. ఆడి చూడండి భలే క్యూట్గా ఉంటారు ఇక్కడ తాయి పిల్లలు. ఆడు ఏదో మాట్లాడేస్తున్నాడు వాళ్ళ అమ్మతోటి. ఆడు హెయిర్ కటింగ్ అది భలే ఆనందంగా ఉంది.